రాష్ట్ర పార్టీ ప్రయోజనాలను అనుసరించి టీడీపీ అధిష్టానం శ్రీకాకుళం నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా మరొక వ్యక్తిని ప్రకటించిందని మాజీ మంత్రి గుండా అప్పల సూర్యనారాయణ అన్నారు శుక్రవారం ఆయన స్వగ్రాహంలో మాట్లాడుతూ తమను అభిమానించే వారంతా సంయమనం పాటించాలని పిలుపునిచ్చారు ఎన్టీఆర్ అంటే తనకెంతో అభిమానమని పార్టీలతో చేరిన నాటి నుంచి ఇంతవరకు నీతివంతమైన రాజకీయాలు చేశామని తెలిపారు నందమూరి తారక రామారావు గారు నేను మున్సిపల్ ఎన్ని ఎన్నికలో కానీ మున్సిపాలిటీ పార్టిసిపేషన్లో కానీ వ్యవహరించిన తీరు చూసి గద్దా బాబురావు గారితో ఆ పురవాడు చాలా మంచివాడు ఆయనకి పార్టీలో ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి గౌరవిస్తాను అన్నటువంటి విషయం తెలియజేసినటువంటి సందర్భాన్ని నేను గుర్తు చేస్తున్నాను ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఊపిరిగా నేను ముందుకు పోయాను ఏనాడైనా అవకాశం వచ్చేటప్పుడు కార్యకర్తలకు ఉత్తేజంగా నేను మాట్లాడలేదు పార్టీలో క్రమశిక్షణ ఉండాలి అన్నటువంటి చెప్పడం జరిగింది అటువంటి సందర్భంలో సుమారు నలభై ఏళ్ల పైద్యులక క్రమశిక్షణతో ఉన్న సందర్భం ఒకవైపు అయ్యాయి ఈవేళ మన కార్యకర్తలు ఏమంటున్నారంటే సీనియర్స్ నా లోపల మాట్లాడారు ఏమో మాట్లాడారు ఆ వేళ రోజు ఎన్టీ రామారావు గారు కారణాలు ఏమైనా పెద్దలు ఎరడు గారికి అదేవిధంగా శివాజీ గారికి టికెట్ ఇవన్న సందర్భంలో ఇండిపెండెంట్ గా వ్యవహరించారు అటువంటి సందర్భంలో మీరు కూడా వ్యవహరించాలి అన్నది మీ తల్ బాగా అటువంటి సందర్భంలో ఇక్కడ వైరుధ్యాలు ఉన్నాయి ఒక వైరుధ్యం ఏంటంటే నా క్రమశిక్షణ నా జీవిత విధానం ఒకటైతే రెండోది ఏంటంటే మీరు కోరింది ఒక విధానం అటువంటి సందర్భంలో భావుద్వేకానికి కూలి కాకుండా మనం సున్నితంగా పార్టీ ప్రజలు ఈవేళ పార్టీ ప్రయోజనాల రాష్ట్ర కూడా ముడిపడి ఉన్న సందర్భంలో మనంతా డీటెయిల్డ్గా ఆలోచిస్తున్నాం అందుకోసం నేను ఒకటే మాట్లాడుతున్నాను నా డిసిప్లిన్ మా దంపతులు ముఖ్యంగా మా లక్ష్మీదేవి తల యొక్క డిసిప్లిన్ ఒకవైపు అయితే మన కార్యకర్తల ఆవేదన మరొక అయితే ఈ రెండు మధ్య మనం ఏకాప్రయాణికి రావాల్సి నా సందర్భంలో నేను ఉద్దేశాలు చెప్తున్నాను ఏంటంటే భావోద్వేకా లేకుండా ఆర్టీ ప్రయోజనాలు రాష్ట్ర ప్రజల ప్రయోజనాలు అందకాలక ప్రయోజనాలు దృష్టి పెట్టుకొని కాస్త మనంతా సమయం నేను పాటించాలి